చెప్పండి అందరూ. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్త ఆనందదాయక దిగంబర మునే బాల పిశాచ జ్ఞానసాగర. ఈ మంత్రం చాలా అద్భుతమైన పవర్ఫుల్ మంత్రం. లేకపోతే మాల కమండలు రథ కరపద్మయుగ్మే మధ్యస్థ పాణియుగళే డమరు త్రిశూలే ఊర్ధ్వశ్చ కరయో శుభశంఖచక్రే శంఖచక్రే వందే తమత్రివరదం భుజషట్కయుక్తం రామ్ దత్తాయ నమః. ఈ దత్తస్వామి శ్రీకృష్ణుడి వంశానికి, యదు వంశానికి గురువు దత్తుడే. అట్లనే ఎన్నో సందర్భాల్లో దేవతలకు పీడ వచ్చినప్పుడంతా కూడా సరైన సమయంలో స్వామి ఆ దేవతలను రక్షించటానికి, రాక్షస పీడను తొలగించడానికి దత్తాత్రేయుడు ఎంతో సహాయం చేశాడు. దత్తాత్రేయుడు ఆత్మవిద్యనే కాక ఈ ప్రపంచంలో ఒక పరి పుట్టిన తర్వాత మనం కర్మ ఆచరించక తప్పదు కదా. మోహం మీద పడుతూ ఉంటాం. మోహాల మీద మనకు చాలా ఆశతో కామక్రోధాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. సంకల్పం చేసేటప్పుడు అనుకునేటప్పుడు సుఖంగా ఉంటుంది, తర్వాత కష్టం అవుతుంది. ఎంత సుఖమైనటువంటి భోజనాన్ని చేశామో అంత సుఖంగా కూడా దాన్ని, కష్టంగా కూడా దాన్ని అనుభవించక తప్పదు. బాగా తినేసి మాకు నేను సుఖంగా ఉంటే ఎట్లా కావాలంటే ఎట్లా అవుతుంది? శరీర బాధలు తప్పవు. అట్లనే మంచి ఇల్లు కట్టుకుంటే మెయింటెనెన్స్ బాధ తప్పదు. పెళ్లి చేసుకుంటే పిల్లల బాధ తప్పదు. ఇవన్నీ భరించాలంటే తట్టుకోలేనబ్బా అని అనిపిస్తుంది.
మరి అన్నీ కట్టుకున్నావు కదా, నువ్వే కదా కట్టుకుంది. కట్టుకున్న తర్వాత భరించక తప్పదు. అందుకే ఒకదానికి ఒకటి చేర్చుకొని చేర్చుకొని పోకూడదు, సంసారం ఎక్కువ అయిపోతుంది. ఇది చేస్తే సరిపోతుంది, అది చేస్తే సరిపోతుంది అని బిజినెస్లు 108 బిజినెస్లు చేసుకుంటాం, అన్నీ లాస్ అయిపోతాయి. ఇంట్లో అంతేనే, చేర్పులు కూర్పులు చేసుకొని పోతుంటే మెయింటెనెన్స్ ఎక్కువ అవుతాయి, బడ్జెట్ ఎక్కువ అవుతుంది, బాధపడాల్సి వస్తుంది. శరీరం ఆరోగ్యం నుంచి అంతేనే, అన్నీ అంతే. అందుకని దత్తాత్రేయుడు ఆయన యొక్క దత్త దర్శనంలో ఎంతవరకు కావాలో అంతవరకే ఉండండి, మీరు లిమిట్స్లో ఉండండి అన్నారు. లిమిట్స్ దాటితే నువ్వు మీరే అనుభవించక తప్పదు, అప్పుడు ఎవరు కాపాడలేరు. ఒక్కటే ఎదిరించడానికి శక్తిని ఇవ్వండి అని అడగాలి, కానీ కష్టాలు దూరం చేయండి అనకూడదు. కుంతీదేవి ఆమె ప్రార్థనలో భాగవతంలో, మహాభాగవతంలో ఎంత అద్భుతమైన ప్రార్థన చేసింది కుంతీదేవి. నేను వెళుతున్నాను ద్వారకాకు అన్నప్పుడు కుంతి ప్రార్థన చాలా మంచి ప్రార్థన. కుంతీదేవి స్తుతులు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక 8-9 స్తుతులవి చాలా విశేషంగా ఉన్నాయి. చివరిలో నీకేం కావాలా అని అడిగినప్పుడు నాకు కష్టాలు ఇవి నాయనా అని అడిగింది. ఎవరైనా అడుగుతారా ప్రపంచంలో? కన్నడంలో ఒక మహాత్ముడు ఉన్నాడు, కనకదాసు స్వామి అని, దాసుడు. ఆయన నా ఇంటికి దొంగలు పడని, ఉండిందంతా ఎత్తకపోని, నా ధనము నాదంతా ఐశ్వర్యమంతా నాశనం కాని, నేను అడక్క తినేవాళ్లాగా కాని, నేను అడక్క తింటే నాకు అన్నము దొరక్కకపోని, ఒకవేళ కొంచెం అన్నం దొరికితే నాకు కడుపు నిండకపోని, నాకు శరీరానికి వస్త్రాలు వేసుకోకుండా ఉండని, ఒకవేళ వస్త్రం దొరికితే ఒంటి నిండా కప్పుకోవటానికి సరిపోకోకుండా ఉండని, భార్య లేచిపోని, పిల్లలు దుర్మార్గంగా వెళ్ళి నడిచి పరిగెత్తిపోని. ఎవరైనా ఇట్లా పాడతారా? అది ఒకసారి పాడతా చూపిస్తాను తర్వాత. కళకాకరు బరలి అని ఒక పాట ఉంది కనకదాసుడిది. ఎవడైనా ఇట్లా పాడతారా చెప్పండి? వైరాగ్యానికి అంత కావాలా అని వస్తుంది, అది జ్ఞాపకం పెట్టుకో.
అయ్యో నాకు అన్ని కష్టాలంటే వైరాగ్యం తట్టు నువ్వు మజ్జిగ చూపించాలి, చూపిస్తావు అని కష్టం ఇస్తాడు. కుంతి సొంత మల్లుడు అత్తా అంటాడు కృష్ణుడు. ఏమి భాగ్యాలైనా అడగవచ్చు కదా ఆవిడ, అడుగు అని చెప్పాడు. ఆవిడ అడగలే. నాకు కష్టాలు ఇవి నాయన అత్త, ఇంతవరకు కష్టపడింది చాలదా అత్త? చాలదు నాయన, ఆ కష్టాలు అన్నీ నువ్వే జ్ఞాపకం వచ్చేవాడు, ప్రతినిత్యము నిన్నే జ్ఞాపకం చేసుకుంటూ. ఒకవేళ సుఖం వచ్చిందనుకో నిన్ను మర్చిపోయేటువంటి దౌర్భాగ్యం నాకు రావచ్చు. సుఖం వస్తే మర్చిపోతాం కదా, కష్టాల్లోనే ఎక్కువ మాకు జ్ఞాపకం వస్తావు. ఎన్ని ఉదాహరణలు ఉన్నాయి ప్రపంచంలో. ప్రహ్లాదుడు అడిగాడు, ఏమైనా నా రూపాన్ని చూసి భయపడుతున్నావా అని. 10,000 సంవత్సరాల రాజ్యాన్ని ఏలు అన్నారు కదా. స్వామి చెప్పాడు ప్రహ్లాదుడికి. చాలా బాధపడి ఏడ్చాడు. అప్పుడు అడిగారు స్వామి, నరసింహస్వామి, ఏమనైనా ఎందుకు ఏమైంది? నాకు చాలా భయంగా ఉంది. ఏ నా రూపం చూసా? అబ్బే నీ రూపం చూసి నాకేం భయం, నువ్వు మాకు నాన్న. నీ రూపం ఎట్లా ఉంది? అన్ని రూపాలతో ఇదొక రూపం, నిన్ను చూసి భయం రాలేదు. 10,000 సంవత్సరాలు బతుకు అని చెప్పావే, నాకు భయం అయిపోయింది. నాకు ప్రపంచంలో నేను బ్రతకలేను, అది ఈ భూమిలో పాపాలు చేయాల్సి వస్తుంది, అబద్ధాలు ఆడాల్సి వస్తుంది, చిన్న చిన్న దానికి అబద్ధం ఆడాల్సి వస్తుంది, చిన్న చిన్న దానికి మోసం చేయాల్సి వస్తుంది, చిన్న చిన్న దానికి అతృప్తిగా ఉండాల్సి వస్తుంది. అందుకని నాకు భయంగా ఉంది. పాపకూపానికి వేసేటువంటి స్థలమే ఇది, కానీ స్వర్గానికి తీసుకువెళ్ళేది కూడా స్థలం ఇదేనే. భూలోకంలో రెండు ఉన్నాయి, కానీ ఎక్కువ బరువు పాపకూపానికే వెళుతుంది. నాకు 10,000 సంవత్సరాలు వేశావంటే మధ్యలో నేను ఏమైపోతాను? నువ్వు సామ్రాజ్యాధిపతే, ఎవడికి కావాలి నాకు వద్దు, నీ పాదసేవ చాలు నాకు, నాకు భయం అవుతుంది. ఎంత మంచిగా మాట్లాడాడు. ధ్రువుడు స్వామి ప్రత్యక్షం అయిన తర్వాత నాలుకలో ఆయనే రాశాడు పొగుడు అని. ఏం కావాలో ధ్రువ, నీకేం కావాలన్నప్పుడు ఏమి ఊరికి ఊరికి అట్లా చూసిపోయాడు, చూస్తూ ఉండిపోయాడు. అక్షరాలే పొరలలేదు ఆయన నోటి నుంచి.
రాశాడు. అప్పుడు పోర్లే, ధ్రువ ఏం కావాలి నీకు? అంతకంటే ముందు ఉండింది నాకు మా నాన్న రాజ్యం కావాలని, ఎందుకంటే నా తమ్ముడు వాడు కూర్చున్నాడని ఒక బెంగతో వచ్చాను ఇక్కడికి. ఇప్పుడు నిన్ను చూస్తూనే అది ఎవడికి కావాలా రాజ్యం, ఎవడికి కావాలా అక్కడ ఆ రాజ్యంలో నేను కూర్చొని ఎవడికి కావాలా, నన్ను తీసుకుపోకూడదా నీ అంట, నాకొద్దు. ఎంత బాగుంది చూసారు. ఇది వైరాగ్యం. కష్టాలు వచ్చాయంటే వైరాగ్యము అని, వైరాగ్యం తట్టు వెళ్ళాలి మనం. ఒక హెచ్చరింపు గంట అది. ఆ కష్టాలు తీరిపోవాలంటే ఎక్కడవుతాయి? తీరవు. అది రాదు, నీకు ఇది రాదు, ఇంకా ఎక్కువ కష్టాలు వస్తుంటాయి. సో కష్టాలన్నీ వచ్చేది మంచిది. ఎంత మంచి పాట పాడారు ఆయన. ఎవరైనా నా ఇంటికి దొంగలు పడని ఎవరైనా అంటారా ప్రపంచంలో? అన్నీ ఎత్తకపోని ఇట్లా అంటారా? పిల్లలు వదిలేసి భార్య లేచిపోని అని ఎవరైనా ప్రపంచంలో అంటారా అంటే నేను చూడలేదబ్బా. మీ ఊర్లో ఉందేమో, మా ఊర్లో లేదు అట్లా. ఇంకా బాగా ప్రేమగా ఉండని ఇంకా రెండు పిల్లలు పుట్టిన అంటారు, కానీ భార్య లేచిపోని, పిల్లలు దుర్మార్గంలో పడని, నా ఇల్లు వాకిలి కాకుండా దొంగలు వచ్చి పడి సర్వనాశనం కానీ. ఎంత అద్భుతమైనటువంటి పాట అది.